శనివారం రోజు చేయకూడని పనులు. శనివారం నాడు నువ్వుల నూనె ఇంటికి కొని తెచ్చుకోకూడదు. శనివారం నాడు తోటకూర కొని తెచ్చుకోకూడదు. శనివారం నాడు చెప్పులు కొనుక్కోకూడదు. శనివారం నాడు ఉప్పు ఇంటికి కొనుక్కొని తీసుకురాకూడదు. శనివారం బొగ్గులు కూడా తెచ్చుకోకూడదు. శనివారం నల్ల మినుములు ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం నాడు ఇనుము కొనకూడదు. శనివారం రోజు చేయకూడని పనులు. శనివారం నాడు నువ్వుల నూనె ఇంటికి కొని తెచ్చుకోకూడదు. శనివారం నాడు తోటకూర కొని తెచ్చుకోకూడదు. శనివారం నాడు చెప్పులు కొనుక్కోకూడదు. శనివారం నాడు ఉప్పు ఇంటికి కొనుక్కొని తీసుకురాకూడదు. శనివారం బొగ్గులు కూడా తెచ్చుకోకూడదు. శనివారం నల్ల మినుములు ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం నాడు ఇనుము కొనకూడదు. శనివారం రోజు చేయకూడని పనులు. శనివారం నాడు నువ్వుల నూనె ఇంటికి కొని తెచ్చుకోకూడదు.